హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చి ఉప్పాడ పోర్టుని చూద్దాం. అలాగే పోర్టు పక్కన ఉన్న ఉప్పు చేపల మార్కెట్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ చాలా రకాల ఉప్పు చేపలు మనకి అవైలబుల్గా ఉంటాయి. అన్ని రకాల ఉప్పు చేపలు ఇక్కడ దొరుకుతాయి మనకి. ఈ మార్కెట్ని కూడా చూసేద్దాం. ముందుగా మనం పోర్టుకి వెళ్ళిపోదాం. చూసారా, పడవలు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ప్లేస్ కూడా మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది. సముద్రం అంటేనే మనకి చాలా బాగుంటుంది కదా. సముద్రం అటు ఇటు ఉంటుంది, మధ్యలోంచి రోడ్డు అనేవి ఉంటాయి అన్నమాట. కొద్దిగా దూరం వరకు మనకి మధ్యలోకి వెళ్ళడానికి ఉంటుంది. అలాగే చూసారా, ఈ పడవలు వేటకు వెళ్ళి తిరిగి వస్తున్న పడవలు అనమాట. ఈ పడవల్లో చేపలు పీతలు అన్నీ వల వేసి పట్టుకొని తెస్తారు కదా, వేటకు వెళ్ళి వస్తారు. వాటిని ఇక్కడ బల్కీగా ఎక్కువ ఎక్కువగా వేసి పాట పెట్టి అమ్ముతారు. ఇక్కడ కొనుక్కొని మార్కెట్లకి సంతలకి అవి తీసుకొని వెళ్తారనమాట. మనకు కూడా ఎక్కువగా బల్కీగా కావాలంటే మనం ఇక్కడ కొనుక్కోవచ్చు. అలాగే పక్కనే ఉప్పు చేపల మార్కెట్ అనమాట. దీన్ని మార్కెట్ అనే కంటే చేపలను dry fish చేసే, అదే ఎండు చేపలుగా మార్చే ప్రాసెస్ అంతా ఇక్కడ జరుగుతుంది అనమాట. అందరూ కూడా అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడే వాటిని ప్రాసెస్ చేసి dry fish చేసి మార్కెట్లకు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఒక బామ్మ ఆల్రెడీ అవి డ్రై అయిపోయాయి, చేపలన్నీ కూడా బుట్టలకి ఎత్తి పెడుతుంది అనమాట. అవి సావుడాలు అంటారు కదా, అవి పొడుగ్గా ఉంటాయి. ఆ సావుడాలు, ఎండి రొయ్యలు, అలాగే ఎండి నెత్తళ్ళు ఇక్కడ డ్రై చేసుకుంది ఈవిడ. ఇవన్నీ కూడా బుట్టలకి ఎత్తి పెడుతుంది. అడిగాను ఎక్కడికి తీసుకెళ్ళి అమ్ముతారమ్మా అని చెప్పేసి. ఇక్కడ జిల్లాలో అన్ని మార్కెట్లకి వెళ్తాయమ్మా, అలాగే అన్ని సంతల్లో కూడా మేము తీసుకెళ్ళి అమ్ముతాము అని చెప్పి చెప్తున్నారు. అవి టూ డేస్ అయిందట ఎండబెట్టి, టూ డేస్కి పూర్తిగా ఎండిపోతాయమ్మా. మరీ పెద్ద చేపలు అయితే మనకి టైం పడుతుంది, కానీ ఇవి పలుచగా ఉండడం వల్ల బేగా డ్రై అయిపోతాయి అని చెప్తున్నారు. ఇక్కడ అన్ని రకాల చేపలు దొరుకుతాయి. మనం మార్కెట్కి వెళ్తే ఒకటి రెండు రకాలే దొరుకుతాయి. అదే మనం ఈ పోర్టుల దగ్గర ఎక్కడైనా సరే, మన కాకినాడ కావచ్చు, విశాఖ కావచ్చు, మన ఉప్పాడ కావచ్చు, ఎక్కడైనా పోర్టుల దగ్గర అయితే మనకు అన్ని రకాల dry fish అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఇవి చూసారా, ఎండు రొయ్యలు. ఇందులో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి. అదే పప్పు రొయ్య అంటే చిన్నగా ఉంటుంది, పొట్టు రొయ్య అంటారు కదా అది, చిన్న రొయ్య, పెద్ద రొయ్య, టైగర్ రొయ్య, ఇలా అన్ని రకాల రొయ్యలు డ్రై చేస్తారు. ఇవి చూసారా, కానగిడసలు, సందువాలు, తర్వాత ఏమో సావుడాలు, చాలా పెద్ద సావుడాలు ఉన్నాయి ఇక్కడైతే. మొత్తం డ్రై అయిపోయినాయి. ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది అనమాట. చేపలన్నీ తెచ్చుకున్న తర్వాత వీళ్ళు వాటిలో ఉన్న వేస్ట్ అంతా క్లీన్ చేసుకుంటున్నారు. మొత్తం క్లీన్ చేసుకున్నవి ఒక టబ్బుల్లో వేసి వాటర్లో వేసి శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు అనమాట. చేపల్ని క్లీన్ చేసిన తర్వాత వాటిని ఒక టబ్బుల్లో మొత్తం చేపలన్నీ కూడా ఒక టబ్బులో వేసి ఉప్పేసి ఒక టూ డేస్ టూ డేస్ వరకు వాటిని అలా ఉంచేస్తారంట. టూ డేస్ తర్వాత తీసి ఎండబెడుతున్నారు. కొన్ని అయితే కింద ఎండబెడుతున్నారు. అలాగే కొన్ని ఏమో పందిర్లాగా కట్టి పైన పందిరి పైన వేసి డ్రై చేస్తున్నారు అనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. అయితే ఇవి చూసారా, నేను దూరం నుంచి చూసి తాటాకులు అనుకున్నాను సడన్గా, ఎందుకంటే నా ఫిష్లు అన్నీ కూడా పైన పెట్టి ఎండబెడతారేమో తాటాకులు వేసారని అనుకున్నాను దూరం నుంచి. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే తెలిసింది ఇవి కూడా చేపలే. చిన్న చిన్న చేపలన్నీ కూడా ఇలా ముడిలాగా కట్టేసి తాడేసి కట్టేసి గుత్తు గుత్తుల కింద ఎండబెట్టారు. ఇవే చేపలు కూడా కర్రల మీద వేసి లైన్గా పందిర్ల కింద ఎండబెట్టారు. చాలా వరకు ఉన్నాయి. మొత్తం అన్నీ ఇవే చేపలు. ఇన్ని చేపలు ఒక చోట చూడడం నేను ఇదే మొదటిసారి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అన్ని చేపలు చూస్తే ముచ్చటగా అనిపించింది. ఇక్కడ డ్రై చేసిన చేపలన్నీ కూడా బుట్టలకి ఎత్తి పెడుతున్నారు. నలుగురు ఐదుగురు ఉన్నారు ఒకే చోట. అవి ఎలా ఎత్తి పెడుతున్నారు అనమాట. ఎత్తి పెట్టేసిన తర్వాత ఇక్కడ చూసాను ఈ చేపలు అయితే ఇంకా ఎండబెడుతున్నారు. ప్రాసెస్ చేసి టూ డేస్ నానబెట్టిన చేపలు తీసి ఎండబెడుతున్నారు. ఇంకా ఇవి పచ్చి చేపలు, ఇంక ఇవి టూ డేస్ పడతాయట. ఇవన్నీ కూడా చిన్న చేపలు, కానగిడిసెలు, గులివిందలు, కిలాలు ఏవో చెప్పారు, ఇంకా చాలా రకాలు అన్నీ కలిపేసి ఎండబెట్టారు. అయితే నేను అడిగాను అనమాట, అన్నీ కలిపేస్తే ఎలా తెలుస్తుంది మరి అంటే, డ్రై అయిన తర్వాత అన్నీ సపరేట్ చేసుకుంటామమ్మా, మాకు అలవాటే, మాకు తెలిసిపోద్ది అని అన్నారు. ఆ మాట అయితే నిజమే కదా, మనకంటే తెలియదు కానీ రోజు వాడుతూనే ఉండే వాళ్ళు వాళ్ళకి తెలియకుండా ఎలా ఉంటుంది. ఇవే కాకుండా పెద్దవి ఉన్నాయా అని అడిగాను అనమాట. చేపలు పెద్ద చేపలు ఉంటాయి కదా, మన సొర్రలు, వంజిరాలు, పొట్టొంజిరాలు, సందువాలు అన్నీ పెద్ద సైజు ఉంటాయి. అవి కూడా మనకి బాగా దొరుకుతాయి ఇక్కడ. అడిగితే అవి ఈరోజే ఎండబెట్టామమ్మా, వెనక వైపు ఉన్నాయని చెప్పారు. ఆ వాటిని కూడా చూసేద్దాం మనం. పొట్టొంజరాలు అనేవి మనకి పచ్చి చేపల కంటే డ్రై ఫిషే బాగుంటాయి. పచ్చి చేపలు చిన్న పులుపు అనేది వస్తుంది, ఎందుకో తెలియదు నాకు. మధ్యలో కూడా ఎర్రగా ఉంటుంది fish, పొట్ట దగ్గర మధ్యలో ఎరుపు రంగు ఉంటుంది అనమాట. అవి బాగా ఎక్కువగా ఉన్నాయి. అంటే dry fish ఎక్కువ బాగుంటుందంట ఆ చేపలో పచ్చి చేప కంటే. దానివల్ల అవే ఎక్కువగా dry fish చేస్తామమ్మా అని చెప్తున్నారు. ఇక్కడ అంతా కూడా అవే ఉన్నాయి చూడండి. చిన్న రెడ్ షేడ్ ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ డ్రై అయిపోయినాయి, తీసేశారు. ఇంక ఇవి కొద్దిగా ఆరాలట, అందుకని వదిలేశారు. ఇవన్నీ పొట్టంజురాలు అనమాట. ఇవే కాకుండా చాలా చేపలు ఉన్నాయి. ఈరోజు ఎండబెట్టిన పచ్చి చేపలు అనమాట. ఇంకా ఎండలేదు, అప్పుడే ఎండబెట్టారు. వంజిరాలు, సందువాలు చెప్పాను కదా, పెద్ద పెద్ద సొర్రలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. కింద వేసేశారు ఇసుకలో. అంటే కొంచెం పెద్ద సైజు అన్నీ కూడా ఫాస్ట్గా ఎండాలంటే ఇసుకలో వేస్తారంట. ఈ ఇసుకలో లైన్గా వేసేసారనమాట. చేపలన్నీ కూడా పెద్ద సైజు చేపలు ఇవి, చాలా ఎక్కువగా ఉన్నాయి. చూస్తుంటే ముచ్చటేసింది నిజంగా. చూసారా ఎన్ని చేపలు ఉన్నాయో. మనకి ఏవి కావాలన్నా మనం ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. మనకి మార్కెట్లో సంతల్లో కాస్ట్ కంటే ఇక్కడ తక్కువే ఉంటుంది.
మళ్ళీ అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. ఈ ఎండు రొయ్యలు చూస్తే చూడండి చాలా డ్రై అయ్యి ఉన్నాయి. అలాగే ఎండి నెత్తళ్ళు ఉన్నాయి. మొత్తం ఇవన్నీ dry fish అనమాట. చాలా చాలా బాగున్నాయి చూడడానికి. అయితే నా వీడియో ఈ వీడియో నేను మీకోసమే చేశాను. నేనైతే సరదాగా వెళ్ళాను, కానీ ఒకసారి వీడియో చేసి మీకు చూపించాలనిపించింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.